హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రిక 5 తంత్రాలుంటాయి. మొదటి తంత్రం మిత్రలాభం గురించి, కథ సెకండరీ, అందులో చెప్పబడినటువంటి ఇంగిత జ్ఞానం, నేర్చుకునే తత్వం, దీని గురించి ప్రైమరీగా కొన్ని వీడియోలు వరుసగా మీతో పంచుకుంటున్నాను, కంటిన్యూ చేస్తున్నానండి. ముందటి వీడియోలో మంధరుడు, తాబేలు, లఘుపతనకము, హిరణ్యకుడు అనేటటువంటి తన స్నేహితులకి లోభత్వం, ధనం పట్ల మోహం, సంపద పట్ల మోహం ఎంత చెరుపు చేస్తాయో చెప్తానంటూ ఒక నక్క వేటగాడి కథ ఇంతకుముందు వీడియోలో మీకు సమర్పించి ఉన్నాను, కంటిన్యూ చేస్తున్నానండి. ఇంకా ఈ మంధరుడు తాబేలు కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి అతి సంచయేచ్ఛ తగదని చెప్పి తిని, ఒరులకిచ్చి తా భుజించినదే తన సొత్తు, పరులకీక తాను గుడువక కూడబెట్టిన ద్రవ్యము చచ్చిన తరై వెంట రాబోదు అని చెప్పి కూర్మము మరియు ఇట్లని. కాబట్టే అవసరానికి మించి యుక్తత దాటి, హద్దు దాటి డబ్బు సంపాదించి దాచుకోకూడదు. తను తినక తను భుజించింది తన సొత్తు, తను అనుభవించింది తన వారి కోసం. తను తినవక పరులకివ్వక దాచిపెట్టినది చచ్చిన తర్వాత వెంట రాదు కదా అని చెప్తూ ఇంకా అన్నాడు. మిగిలిపోయినది ఇప్పుడు త్రవ్వుకోనేలా, జరిగిపోయింది ఎందుకు ఇప్పుడు అనుకోవడం, పోనిమ్ము. బుద్ధిమంతుడు రాని దానికి ఎదురు చూడడు, పోయిన దానికి ఓగవరు. గతం గత జరిగిపోయిన దాని గురించి ఏమనుకుంటాం? బుద్ధిమంతుడు రాని దానికోసం ఎదురు చూడ్డు, అలాగే పోయిన దానికి ఏడవను ఏడవడు. కనుక విపత్తు వచ్చినప్పుడు వితాకు పడరు. కాబట్టి మిత్రుడా, సదా నీవు ఉత్సాహముతో ఉండుము. శాస్త్రములు చదివి మూర్ఖులై ఉన్నారు. పురుషుడెవ్వడు క్రియావంతుడో వాడు విద్వాంసుడు. కాబట్టి జరిగిపోయింది జరిగిపోయింది, దాని గురించి మళ్ళీ తవ్వుకోనక్కర్లేదు. కాబట్టి నువ్వు విపత్తు వచ్చినప్పుడు వితాకు నిస్రాణ పడకూడదు. నువ్వు సదా ఉత్సాహంతో ఉండు. శాస్త్రాలు చదివి కూడా మూర్ఖులై ఉన్నారు. పురుషుడెవ్వడు క్రియావంతుడో వాడు విద్వాంసుడు. ఎవడు తను నేర్చుకున్న విద్యని చర్యల్లో చూపించాడో అలాంటి వాడు విద్యావంతుడు. కనుక శాస్త్రాలు చదివి కూడా మూర్ఖులై ఉన్నారు కనుక దాని గురించి పట్టించుకోవద్దు. రోగులకి ఔషధము పేరు చెప్పినంత మాత్రమున రోగశాంతము కాబోదు.
ఇది శంకర్ల వారు చెప్పినటువంటి శ్లోకాన్ని చెప్తున్నాడండి. ఎంత అంటే మనకి శాస్త్రాలు ఇచ్చిన వాటిని నగచ్చతి వినాపానం వ్యాధిరౌషధ శబ్దతః వినా పరోక్షానుభవం బ్రహ్మశబ్దైర్న ముచ్యతే. శంకర్లు అన్నమాట ఇది. ఔషధం పేరు, ఇప్పుడు నీకు తలనొప్పి వచ్చింది, సారిడాన్ సారిడాన్ ఏదో తలనొప్పి మాత్ర, కడుపు నొప్పి వచ్చింది మెట్రోజిల్ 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 ఇలా అనుకుంటే తగ్గుతుందా? అది వేసుకుంటేనే తగ్గుతుంది. అలాగే అహం బ్రహ్మాస్మి తత్వమసి, అహం బ్రహ్మాస్మి తత్వమసి అనుకుంటే నీకు బ్రహ్మానుభవం కలుగుతుందా? లేదు. సాధనతో నీకు ఆ పరోక్షానుభవం కలగాల్సిందే అని ఆత్మ చింతనలో చెప్పిన దాన్ని లౌకిక జ్ఞానంలో కూడా ఇతడు చెప్తున్నాడు. కాబట్టి రోగులకు ఔషధము పేరు చెప్పినంత మాత్రాన రోగశాంతి కాబోదు, దాన్ని సేవించాలి. అలాగే వివేకహీనునికి శాస్త్రజ్ఞానము గుడ్డివాడి స్వహస్త దీపం వలె నిష్ఫలము. కాబట్టి వివేకం లేని వాడికి శాస్త్రజ్ఞానం ఉన్నా దాని ఇంప్లిమెంటేషన్ తెలియదు, దాన్ని అనువర్తించుకోవడం తెలియదు, దాన్ని అప్లికబుల్ తెలియదు, అప్లికబిలిటీ తెలియదు. అలాంటి వాడికి గుడ్డివాడి చేతి దీపం, సొంత చేతిలో వాడికి టార్చ్ లైట్ ఉంది కానీ వీడు గుడ్డోడు, అది ఎంత నిష్ఫలము. వివేకం లేని వాడికి, ఇంగిత జ్ఞానం లేని వాడికి ఇంజనీరింగ్ డిగ్రీలు ఉండని, IT ఉద్యోగాలు చేస్తూ ఉండని, కానీ వాళ్ళు జీవితంలో మాత్రం మోసపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంగిత జ్ఞానం లేదు. కనుక ఓ పొట్టకూటి విద్యలు, ఎంఎస్సీలు, పిహెచ్డీలు చేసి ఉండొచ్చుగాక, మట్టి పిసుకుండే రైతు ఉండొచ్చుగాక, కానీ వివేక జ్ఞానం, లోక జ్ఞానం, ఇంగిత జ్ఞానం ఉంటే రైతే గొప్పడు. కాబట్టి ఇది అక్షరాస్యతని బట్టి ఉండదు, పెంపకాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి కథల ద్వారా ఆ ఇంగిత జ్ఞానాన్ని, కామన్ సెన్స్, అది లేనివాడు అసత్యాన్ని సత్యం అనుకుంటాడు. కాబట్టి అందుకు రీత్యా కూడా ఈ పంచతంత్రం కథలు ఇవి రసం తీసిన ఆ చెరుకు పిప్పి లాంటి కథ ప్రచారం అవుతుంది. కానీ అందులో ఉన్న నీతి, ఆ నీతి చెప్పే వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి, నేను చూశాను, నెట్లో వీడియోలు ఉన్నాయి, కామిక్ కథల రూపేణా ఉన్నాయి. కానీ ఏవైతే నీతి సహితంగా చెప్తాయో వాళ్ళకి వ్యూస్ రావు, నాకు రావు. సరే, నాకు ఫలితంతో నిమిత్తం లేదు కాబట్టి నాకేం గొడవ లేదు. కనుక వివేకహీనునికి శాస్త్రజ్ఞానము గుడ్డివాని స్వహస్త దీపం వలె నిష్ఫలం. చూడుము, విపత్తు వచ్చినప్పుడు నాకు భేదము లేదు. సంపద వచ్చినప్పుడు మోదము లేదు. దేహికి ఆపసంపదలు పర్యాయమున రాకడ సహజం. నన్ను చూడు అని తన ఎగ్జాంపుల్ చెప్పుకుంటున్నాడు. నాకు సంపద వచ్చినప్పుడు మోదం లేదు, పోయినప్పుడు దుఃఖం లేదు. నేను సహజంగా సమానంగా ఉంటాను. ఎందుకంటే సంపదలు ఆపదలు పర్యాయములు, ద్వంద్వాలు, శానమ్స్, ఒక్కదానికొకటి పర్యాయ పదం. సుఖ దుఃఖాలు, అలాగే ఆపసంపదలు. కాబట్టి అర్థములు నిత్యములు కావని ఏ నెరుకగలిగిన వాడు తన నాశనముకు వగవడు. కాబట్టి సంపదలు, అర్థములు, డబ్బు నిత్యం కాదు అని తెలిసిన వాడు, ఈ ఎరుక కలిగిన వాడు ఆ డబ్బు పోవడానికి ఏడవడు. అర్థము లేకున్నా ధీరునకు లోకమందు మాన్యత కొరత వడదు. డబ్బు లేనంత మాత్రాన తెలివైన వాడికి ఈ లోకంలో గౌరవం తగ్గదు. కానీ ఇప్పుడైతే ఈ పనిగట్టుకుని సమాజాన్ని అటువైపుకి నడిపిన వాళ్ళు మంచివాడు మట్టిగట్టుకుపోవడం, డబ్బున్నవాడు ఎంత చెడ్డవాడైనా గౌరవింపబడ్డం అనే విపర్యయ స్థితికి సమాజాన్ని తోసుకుపోయి ఇప్పుడు చూడు చూడు ఈ నీతులన్నీ నిష్ఫలాలు అని చెప్తున్నారు. కానీ జీవన అనుభవంలో ఎవరికి వారు పరిశీలించుకుంటే ఎంత సంపద ఉన్నా ఏముంది? ఇప్పుడిప్పుడు అంటూ ఉంటారు ఫేస్బుక్లోను, నువ్వు ఎన్ని విల్లాలు కడితే ఏముంది, నువ్వు చచ్చాక నీ ఫోటో ఒక్క విల్లాలోనూ లేనప్పుడు, ప్రేమ పొందనప్పుడు, అందుకోసం ప్రయత్నం లేనప్పుడు ఎంత సంపాదిస్తే ఉంది? నీ ముఖం మీద ఓ గొప్పోడు అంటారు, వెనక్కి వెళ్ళి చచ్చినోడు ఎప్పుడు చస్తాడో అంటారు, చచ్చాకైతే చచ్చాడు పీడ పోయింది అంటారు. That's all. కాబట్టి అర్థం ఉండాలి జీవనానికి సౌకర్యవంతంగా బ్రతికేటందుకు, కానీ అదే జీవితం అవ్వదు. డబ్బు ఉండాలి జీవించడానికి, కానీ డబ్బే జీవితం కాదు. ఇంకా చాలా కావాలి. కేవలం అన్నంతో ఎవడు బ్రతకలేడు, దానికి ఆధారువులు కూడా కావాలి. అలాగే ఇది కూడా. కాబట్టి పుష్కలముగా ధనము కలిగి ఉన్నను క్షుద్రునకు గౌరవము రాబోదు. ఇవన్నీ విపర్యయాలే అయ్యాయండి. సింహమునకు కలిగిన నైసర్గిక తేజము శ్వానమునకు 100 బంగారు సొమ్ములు పెట్టినా రాదు. కుక్క మెళ్ళ 100 బంగారు గొలుసులు వేసినా అది కర్ర తీసుకోగానే తోక ముడుచుకు పారిపోతుంది. అదే సింహం అయితే ఎదురు తిరిగి గర్జించి చంపేస్తుంది. కాబట్టి సింహంకున్న విలువ 100 బంగారు గొలుసులు వేసుకున్న కుక్కకైతే రావు. కనకపు సింహాసనమున శునకమును కూర్చుండబెట్టిన చెప్పు కొరకు వెనుకటి గుణమేల మానురా వినరా సుమతి. That's all.
కాబట్టి నీవు బుద్ధిమంతుడవు, నీ గారవం నాకు ఇప్పుడు హాని ఏమి? ఇన్ని చెప్పి ఇప్పుడు సంభాళిస్తున్నాడు మిత్రుణ్ణి, హిరణ్యకుణ్ణి. నీవు బుద్ధిమంతుడివి కాబట్టి నీ గౌరవానికి ఏ హాని లేదు. ఎలాగుననైనా పుట్టించిన వాడు ఆహారము కల్పింపకపోడు, నారు వేసిన వాడు నీరు పెట్టకపోడు అని ఎలాగైనా సరే పుట్టించాడు మనల్ని, అట్లాంటి వాడికి మన పొట్టకింత ఆహారం పెట్టడా? చూడు, జంతువు గర్భము నుండి నేల జారగానే తల్లి రొమ్ము చేపుచున్నది. బిడ్డ పుట్టగానే తల్లి పొదుగు చేపుతుంది, తల్లి రొమ్ముల్లో పాలు వస్తాయి. కాబట్టి జీవనార్థము మిక్కిలి ఆయాసపాటు సైతము వ్యర్థము. కాబట్టి పొట్టకూటి కోసం మితిమీరిన ఆయాసం, యుక్తత మేరకు శ్రమ పడాల్సిందే. ఎందుకంటే బద్ధకంతో బ్రతకకూడదు, సోమరి అయి పరాన్న బుక్కై బ్రతకకూడదు. నీవు సకల ధర్మములు తెలిసినవాడు, నీకు విస్తరించి చెప్ప పని లేదు. నీకు లఘుపతనకుడు ఒకడు, నేనొకడను కాను. మనల మూరను దైవం ఒక్కచోట చేర్చెను. దొరికినంతటితో కాలము గడుపుకొని సుఖముగా జీవింతము అనిన హిరణ్యకుడు మిక్కిలి సంతోషించి ఇట్లని. కాబట్టి ఇవన్నీ చెప్పి మంధరుడు అంటున్నాడు, నీకు ఈ లఘుపతనకుడు ఒకటి నేనొకటి కాదు, మన ముగ్గురిని దేవుడు ఒక చోట చేర్చాడు. దొరికినంతలో తిని మంచి కథలు మాటలు సల్లాపంలు చెప్పుకుంటూ ఆనందంగా ఉందాము అని కంక్లూడ్ చేస్తే, దానికి హిరణ్యకుడు ఏమంటున్నాడు, దాని తదుపరి కథని తదుపరి వీడియోలో సమర్పిస్తానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my channel. That's all. Thank you for watching.